మిర్దొడ్డి మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి, జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హబీద్ తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా భూభారతి చట్టంలోని వివిధ అంశాలను జిల్లా అదనపు కలెక్టర్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గతంలో ఎంతో మంది భూ సమస్యలు ఎదుర్కొన్న విషయాలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం, మేధావులు, ప్రజలు ఇతరులతో చర్చించి సలహాలు, సూచనలు స్వీకరించి పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు తేదీ నాడు భూభారతి చట్టం అమల్లోకి తెచ్చిందన్నారు. ఈ చట్టంలో అందరికీ అనుకూలంగా ఉండడం కోసం కొన్ని మార్పులు చేశారని, సాదా బైనామాలో తెల్ల కాగితం మీద భూ విక్రయాలు జరిగిన వాటి గురించి భూభారతిలో కొత్త చట్టం తీసుకొచ్చారన్నారు. దీనికి సంబంధించిన ప్రక్రియను గురించి అధికారులకు మీకు క్లుప్తంగా విని మీకున్న సందేహాలు తెలిపితే నివృత్తి చేస్తారన్నారు. రెవెన్యూ రికార్డులలో ఒకరి పేరు మీద ఇంకొకరికి రావడం, వారసత్వపరమైన వాటికి ఈ చట్టం వెసులుబాట్లతో పాటు డాక్యుమెంట్ వెరిఫై మరియు ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఇరు వర్గాలను పిలిపించి ఇద్దరి వద్ద డాక్యుమెంట్ వెరిఫై చేసి నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించే అవకాశం ఈ చట్టంలో కల్పించారన్నారు. భూమికి సంబంధించిన ఎలాంటి విషయాలైనా జిల్లాలో ఆర్డీఓ, అదనపు కలెక్టర్, కలెక్టర్ స్థాయిలో జరుగుతాయని, మనిషికి ఆధార్ కి, భూమికి భూధార్ కార్డు అని, భూమి యొక్క సర్దులు జీపీఆర్ఎస్ తో పొందుపరిచే విధంగా పకడ్బందీగా ఉంచడంతో ఈ చట్టం భూ భూధార్ కార్డు ఉపయోగించబడుతుందని, దీని ద్వారా భూ ఆక్రమణలకు చెక్ పెట్టవచ్చన్నారు. భూ సమస్యలపై అధికారులు అందించిన ఆర్డర్లపై భూ భారతి చట్టం ప్రకారం అప్పీల్ చేసుకునే అవకాశం ఉందని, రెవెన్యూ డివిజన్ అధికారి నిర్ణయంపై కలెక్టర్ వద్ద, కలెక్టర్ నిర్ణయంపై భూ ట్రిబ్యునల్ వద్ద అప్పీల్ చేసుకోవచ్చని, గతంలో ధరణి వ్యవస్థ ఉన్నప్పుడు ఏదైనా అభ్యంతరాలు ఉంటే సివిల్ కోర్టుకు మాత్రమే వెళ్లాల్సి ఉండేదని, నేడు ఆ అవసరం లేకుండా నేడు ఆ అవసరం లేకుండా అప్పీల్ వ్యవస్థకు అవకాశం కల్పించిందన్నారు. గ్రామ స్థాయిలో మెయింటైన్ చేసే రికార్డ్స్, పట్టేదార్, రైతు ఇతర రికార్డులు కావాలని అప్లై చేసుకుంటే నిర్ణీత కాల వ్యవధిలో తీసుకునే వెసులుబాటు ఈ చట్టంలో ఉందన్నారు. భూభారతి చట్టంలో ఎలాంటి సమస్యలు ఉన్నా అధికారుల దృష్టికి తీసుకురావాలని, వ్యక్తిగత సమస్యలు ఉన్న ఎడల ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో వేస్తే నాతో పాటు అందరూ కూడా అధికారులు అందుబాటులో ఉంటారన్నారు. ఈ సమావేశంలో ఆర్డీఓ సదానందం, మండల స్పెషల్ ఆఫీసర్ గణేష్ రామ్, తహసీల్దార్ ఉదయశ్రీ, ఎంపీడీఓ, మండల ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
వేల ఇరవై ఐదు గత సంవత్సరంలో ఈ చట్టానికి సంబంధించి ఒక ముసాయిదా, ఒక నమూనాని మనకి వెబ్సైట్ లో పెట్టి దాని మీద సలహాలు, సూచనలు, ఏమన్నా అభ్యంతరాలు ఉన్నప్పుడు అవి వ్యక్తం చేయాలి అని చెప్పి దాని మీద సుదీర్ఘంగా చర్చలు జరిగి దాని తదుపరి ఒక ఫైనల్ గా చట్టాన్ని తీసుకురావడానికి పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి దీన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీంట్లో మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా పోయిన చట్టానికిను ఈ కొత్త భూభారతి చట్టంలో ఒక మూడు నాలుగు అంశాలు కొత్తవి, డిఫరెంట్ గా కూడా ఉన్నాయి. మొదటిది వచ్చేసి మనకి సాదా బైనామా ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో, తెల్ల కాగితం మీద చేసిన transactions, unregistered sale deed transactions అంటాం. అవన్నిటికీ కూడా ఇంతకు ముందు మనకి ఆప్షన్ లేదు, అప్పుడు ఆ ప్రొవిజన్ లేకపోయింది. ఇప్పుడు ఈ కొత్త చట్టంలో మనకి సాదా బైనామా ట్రాన్సాక్షన్స్ కి సంబంధించి కూడా అందులో ఆప్షన్ ఉంది. మనకి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు మీకు ఒక్కొక్క సెక్షన్ మీద కూడా డీటెయిల్ గా ఏ డేట్ నాడు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేవి కూడా డీటెయిల్ గా చెప్తారు. రెండోది, మనకు ఏదైనా ఒక రెవెన్యూ రికార్డులో ఒకరి పేరు తప్పుగా నమోదైనప్పుడు, లేదంటే వారి ఎక్స్టెంట్ కావచ్చు, ల్యాండ్ క్లాసిఫికేషన్ కావచ్చు, ఇంకేదైనా తప్పిదం ఉంది అనుకున్నప్పుడు కరెక్షన్ కోసం మనం జనరల్ గా మాడ్యూల్ అప్లై చేస్తాం. ఇప్పుడు ఈ కొత్త చట్టంలో మనకి డాక్యుమెంట్స్ వెరిఫికేషనే కాకుండా ఫీల్డ్ ఎంక్వైరీ చేయడానికి కూడా ఇందులో ప్రొవిజన్ ఉంది. సో వేరే వారిది ఎవరైనా సపోజ్ ఎగ్జాంపుల్ కి ఉదాహరణకి ఒకరి పేరు తప్పుగా ఒక ఎకరానికి నమోదైంది అనుకుందాం, మన పేరు రావాల్సింది వేరే వారి పేరు వచ్చింది. ఇంతకు ముందు చాలా మంది కోర్టుకి వెళ్ళడము, కోర్టును ఆశ్రయించి కేసు వేసిన తర్వాత దాని జడ్జ్మెంట్ వచ్చినప్పుడు మనం ఇన్కార్పొరేట్ చేసేది. ఇప్పుడు ఏంటంటే ఇరు వర్గాల వాళ్ళని, ఇరు పార్టీల్ని పిలిపించి ఒక నోటీసులు ఇచ్చేసి హియరింగ్ కండక్ట్ చేసి మన దగ్గరే స్పీకింగ్ ఆర్డర్ ఇష్యూ చేయడం జరుగుతుంది. సో జిల్లా స్థాయిలోనే మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, కరెక్షన్ చేయాలనుకున్నా కూడా వీటన్నిటిది కూడా పరిష్కారం మన జిల్లా స్థాయిలోనే జరుగుతుంది. దీనికి తహసీల్దార్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, జిల్లా కలెక్టర్ గా నా స్థాయిలో కావచ్చు, మనకి ఈ ఆప్షన్ అనేది కొత్త చట్టం ద్వారా ఎనేబుల్ చేయడం జరిగింది. ఇందాక నేను వస్తున్నప్పుడు ఆల్రెడీ మనిషికి ఆధార్, భూమికి భూధార్ అని అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు చెప్తా ఉన్నారు. భూధార్ ద్వారా ఏం చేయదలుచుకున్నామంటే ఒక ల్యాండ్ పార్సల్ ఏదైతే ఉంటుందో దాని బౌండరీస్ లో చాలా సార్లు ఒక రెండు ఫీట్ అటు రెండు ఫీట్ ఇటు జరగడం కావచ్చు, లేదంటే పక్క వాళ్ళు మనకి మా భూమిలో మీరు ఎంక్రోచ్ అయ్యారు అన్న ఇబ్బందులు తలెత్తాయి. ఇప్పుడు ఈ భూధార్ కార్డు వల్ల ఏంటంటే మనకి జీపీఎస్ ద్వారా బౌండరీస్ లాటిట్యూడ్ లాంజిట్యూడ్ తోటి ఫిక్స్అప్ చేసి ఒక పర్మనెంట్ కార్డు కూడా దానికి ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల మనకి ఎక్కడా కూడా సర్వేలో ఇష్యూస్ ఉండవు. తర్వాత మనము అదే భూమిని విక్రయించాలనుకున్నప్పుడు కూడా ఇబ్బందులు తలెత్తవు. ఇది కాకుండా మనకి అపీల్ ప్రొవిజన్స్ ఈ కొత్త చట్టంలో మీరు ఒకవేళ తహసీల్దార్ ఆర్డర్ ఏదైనా ఇచ్చినప్పుడు మాకు అన్యాయం జరిగిందనుకోనో, లేదంటే వారు ఇచ్చిన ఆర్డర్లో పూర్తిగా అన్ని అంశాలని పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి దాన్ని ఒకసారి తిరిగి మళ్ళీ పునర్పరిశీలించాలి అని అనుకున్నప్పుడు ఆర్డీఓ స్థాయి కానీ కలెక్టర్ స్థాయిలో మీరు అపీల్ ఫైల్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు ఆ అపీల్ ప్రొవిజన్ మనకి లేకపోవడం వల్ల చాలా మంది సిసిఎల్ఏ కానీ కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఒక నిర్ధారిత సమయంలో నోటీస్ ఇచ్చేసి ఆ అపీల్ కూడా డిస్పోజ్ ఆఫ్ చేయడానికి ఈ కొత్త చట్టంలో ప్రొవిజన్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకి గ్రామ స్థాయిలో మెయింటైన్ చేసే రికార్డ్స్ కి సంబంధించి కూడా ఈ చట్టంలో ఏ విధంగా మెయింటైన్ చేయాలి, గ్రామ స్థాయిలో రికార్డ్స్ ఏ విధంగా మనం ఉంచుకోవాలి అన్న దాని మీద కూడా ప్రొవిజన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. చివరిగా మనకి ఇందులో ఒకవేళ ఎవరైనా పట్టేదారు కావచ్చు, రైతు కావచ్చు, అసలు సేత్వార్లో ఏముంది, కాసా పహాణీలో ఏముంది, చెసాల పహాణీ కావచ్చు, వివిధ డాక్యుమెంట్లలో అసలు ఒరిజినల్ గా అది గవర్నమెంట్ ల్యాండా, పట్టా ల్యాండా, ఏమనుంది, సీలింగ్ సర్ప్లసా, క్లాసిఫికేషన్ ఏమనుంది అన్నప్పుడు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే వివిధ డాక్యుమెంట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నవి సర్టిఫైడ్ కాపీస్ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. అది కూడా ఇందులో చట్టంలో ఒక ప్రొవిజన్ ఉంది. చాలాసార్లు.